ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా శ్రీమతం ఏంటి అంటే దుఃఖం ఇవ్వకూడదు, దుఃఖం తీసుకోకూడదు. ఎవరైనా మనకి దుఃఖాన్ని ఇచ్చారనుకోండి, దుఃఖపడ్డాము అంటే వాళ్ళకి పాపం జమ అయిపోద్ది. అంటే మనము మళ్ళీ ఇంకా వాళ్ళకి దుఃఖాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతామన్నమాట. అందుకే బాబా ఏమంటున్నారు, దుఃఖాన్ని ఇవ్వకండి, దుఃఖాన్ని తీసుకోకండి అని అంటున్నారు. అది ఏం చెప్తున్నారో మహావాక్యాలు విందుమా. బాబా యొక్క శ్రీమతం దుఃఖం తీసుకోకండి, దుఃఖాన్ని ఇవ్వకండి, దుఃఖాన్ని ఇవ్వకండి, అప్పుడే పుణ్యాత్మ అవుతారు, తపస్వి అవుతారు. ఎప్పుడైతే దుఃఖాన్ని ఇవ్వమో, దుఃఖాన్ని తీసుకోమో అప్పుడు మనం తపస్వి మూర్తిగా అవుతామని అంటున్నారు. తపస్సు అంటే పరివర్తన కనుక దుఃఖాన్ని కూడా సుఖస్వరూపంతో స్వీకరించండి, పరివర్తన చేసుకోండి, అప్పుడే తపస్వి అని అంటారు. నిందని ప్రశంసగా భావించండి, అప్పుడే పుణ్యాత్మ అంటారు. జగదంబ సదా ఇదే పాటను పక్క చేయించారు. నిందించే వారిని లేదా దుఃఖమిచ్చే ఆత్మను కూడా మీ దయాహృదయ స్వరూపం ద్వారా దయా దృష్టితో చూడండి అని ఇదే పాఠాన్ని పక్కా చేయించారు మమ్మ. నిందించే దృష్టితో చూడకండి, వారు నిందించినా మీరు పువ్వులు జల్లండి. పుణ్యఖాత జమ చేసుకోవటంలో ఇదే విఘ్న రూపంగా అవుతుంది. నేను దుఃఖం తీసుకోవటం లేదు, ఇవ్వటం లేదు అని అంటారు. మంచి వస్తువు కానప్పుడు దానిని తీసుకొని ఎందుకు జమ చేసుకుంటున్నారు? దుఃఖం తీసుకోవటం అంటే మట్టిని జమ చేసుకుంటారు. ఆ మట్టి నుండి ఏం వస్తాయి? ఏమొస్తుంది? పాపం యొక్క అంశరూపి పురుగులు వస్తాయి. పెద్ద పాపాలైతే చేయటం లేదు, కానీ ఇప్పటికీ పాపం యొక్క అంశం ఉండిపోయింది.
ఆ అంశం కూడా ఉంచకూడదు. కొంతమంది పిల్లలు చాలా మధురాతి మధురమైన విషయాలు వినిపిస్తున్నారు. ఆత్మిక సంభాషణ అయితే అందరూ చేస్తారు కదా. ఒక్క స్లోగన్ అందరికి గట్టిగా అయ్యింది, అనుకోలేదు కానీ అయిపోతుంది అని. మీరు కావాలనుకోకపోతే ఎవరు కావాలనుకుంటారు? అవ్వకూడదు కానీ అయిపోతుందని ఎవరు అంటారు? ఒకవేళ మీరు మాట్లాడకపోతే ఇంకెవరైనా మాట్లాడతారా? బాబా అంటున్నారు. ఇలా అనుకోలేదు కానీ అలా అయిపోయింది, ఇలాగా మాట్లాడలేదు కానీ అలాగ ఆడేశాను. ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? మీరు కాకపోతే ఇంకెవరైనా వచ్చి చేస్తున్నారా ఏంట? బాబా అడుగుతున్నారు. ఈ విషయాల కారణంగానే తపస్సు సిద్ధి పొందడం లేదు. ఏది జరగకూడదు అది జరగకూడదు, ఏది చెయ్యకూడదు అది చెయ్యకూడదు, ఏది జరగకూడదు అది జరగకూడదు, ఏది చేయకూడదు అది చేయకూడదు. ఇదే పుణ్యాత్మ యొక్క గుర్తు. రోజంతా సంకల్పం ద్వారా, మాట ద్వారా, కర్మ ద్వారా పుణ్యం జమ చేసుకోవాలి. మన సంకల్పాలు శ్రేష్టంగా ఉండాలి, మన మాటలు శ్రేష్టంగా ఉండాలి, మన కర్మలు శ్రేష్టంగా ఉండాలి. ఇలా పుణ్యాన్ని జమ చేసుకోవాలి అంటున్నారు. మాటల్లో ఆశీర్వాదాలు జమ చేసుకోవాలి. సంబంధ సంపర్కాల ద్వారా మనసు నుండి సహయోగం యొక్క ధన్యవాదాలు రావాలి. దీనినే తపస్సు అని అంటారు. ఈ విధమైన తపస్సే విశ్వ పరివర్తనకు ఆధారం అవుతుంది అని బాబా అంటున్నారు. బాబా చూడండి, పుణ్యాత్మల గురించి ఎంత దీన్ని చెప్తున్నారు మహావాక్యాలు. అచ్చా, ఓం శాంతి.